విశాఖ పెందుర్తి సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని అభివృద్ధి దిశగా ముందుకు నడిపిస్తానన్న ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు. పెందుర్తి ప్రభుత్వాసుపత్రి అభివృద్ధి కమిటీగా బండారు వరూధిని నాయుడు, రాపర్తి శంకర్ ఆనంద్ చేత ఎమ్మెల్యే పంచకర్ల ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు మీడియాతో మాట్లాడుతూ పెందుర్తి సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని అభివృద్ధి దిశలో భాగంగా సిహెచ్సికి అభివృద్ధి కమిటీ ఐదుగురు సభ్యులను నియమించామన్నారు. వారు వైద్యులతో మమేకమై అనునిత్యం ప్రజలకు మరింత ఆరోగ్య సేవలు అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సామాజిక ఆరోగ్య కేంద్రం సూపర్డెంట్ డాక్టర్ దొర, డాక్టర్ అవంతి మరియు వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు పెందుర్తి హాస్పిటల్ కమిటీ ప్రమాణ స్వీకారం మరియు డెవలప్మెంట్ మీద మీటింగు. ఈ హాస్పిటల్కి చైర్మన్గా ఎమ్మెల్యే ఉంటాడు, సభ్యులుగా కొంతమందిని తీసుకుంటూ వాళ్ళందరి సర్వీసు ఈ హాస్పిటల్ డెవలప్మెంట్కి ఉపయోగపడే విధంగా సెలెక్ట్ చేశా. ఐదుగురు సభ్యులు, డాక్టర్సు, అలాగే జీవీఎంసీ నుంచి జోనల్ కమిషనరు, ఎంపీడీఓ సభ్యులుగా ఉంటారు. నేను చైర్మన్గా ఉంటూ అనునిత్యం ఈ హాస్పిటల్ ప్రజలకి మంచి సర్వీస్ ఇచ్చే విధంగా కార్యక్రమాలు చేయాలి అని చెప్పి ఈరోజు తీర్మానం చేయటం, ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. అలాగే నైట్ సర్వీస్ డెవలప్ చేయటం, ఎవరైతే పేషెంట్లకి క్వాలిటీ సర్వీసు నీట్గా ఎక్కడా కూడా అంటువ్యాధులు ప్రబలకుండా, అంటువ్యాధులు రాకుండా, ఏ బ్యాడ్ స్మెల్ రాకుండా, మన ఇల్లు ఎలా పరిశుభ్రంగా ఉంచుకుంటామో హాస్పిటల్ను కూడా అంతే పరిశుభ్రంగా ఉంచుకునే విధంగా మంచి quality medicine, quality timely service ఇచ్చే విధంగా కొన్ని నిర్ణయాలు చేశాం. తప్పకుండా మా డాక్టర్లు, మా సూపరింటెండెంట్ కానీ, మా డాక్టర్లు కానీ, మా సిబ్బంది కానీ అంచనాలకు మించి పనిచేస్తారని మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ, ఎవరైతే ఈ రోజున కమిటీ మెంబర్స్గా బాధ్యతలు తీసుకున్నారో రేపు ఇంకా ఇద్దరు లేక ముగ్గురు బాధ్యతలు తీసుకుంటారు. వాళ్ళందరూ కూడా రోజువారీ పర్యవేక్షణ చేయాలని, ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా మీదేదో పదవిగా ఎవరి మీద పెత్తనం చేసే విధంగా కాకుండా రోజు కూడా డాక్టర్స్ కానీ సిబ్బంది పనులకు ఆటంకాలు కలిగించకుండా, చాలా చోట్ల పదవి రాగానే అది మనం చేయాలన్న ఆతృతతో ఆ కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చేస్తుంది. అలా కాకుండా ఇది sensitive job, service oriented job. అందుకని పేషెంట్లకి డాక్టర్లకి అనుసంధానంగా ఎవరికి ఇవ్వాల్సిన గౌరవ మర్యాదలు వారికి ఇచ్చుకుంటూ సర్వీస్ ఓరియంటెడ్గా మీరు పనిచేయాలని చెప్పి మా సభ్యులను కోరుతూ, వాళ్ళకు సహకరించాలని చెప్పి మా డాక్టర్ల సిబ్బందిని కోరుతూ, మనం మీరు కానీ మేము కానీ అందరం కూడా పనిచేసేది ప్రజల కోసం, ఇక్కడికి వచ్చే పేషెంట్ల కోసం అనేది మనం గుర్తెరిగి పనిచేయాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ పనిచేస్తారని ఆశిస్తూ అందరికీ ఆల్ the best. మన టైంలో బ్రహ్మాండంగా హాస్పిటల్ డెవలప్ అయింది అని చెప్పి ప్రజలు అనుకునే విధంగా పనిచేద్దామని చెప్పి కోరుకుంటూ, ఈ హాస్పిటల్కి ఇంకా నెక్స్ట్ మీటింగ్ లోపు, మీటింగ్ వరకు ఆగక్కర్లా, మా సూపరింటెండెంట్ గారిని కోరుతా ఉన్నాను. ఇంకా ప్రభుత్వం నుంచి ఏం శాంక్షన్ కావాలి, ప్రభుత్వం నుంచి ఈ హాస్పిటల్ బాగు కోసం ఎంత పెద్ద అమౌంట్ అయినా నేను డ్రా చేస్తే తెప్పిస్తాను. మనకు సిఎస్ఆర్ గ్రాంట్స్ ఉన్నాయి కంపెనీల నుంచి. మీరు ఒకసారి డాక్టర్లు మీరు అందరూ కూర్చొని ఈ హాస్పిటల్ డెవలప్మెంట్కి ఇంకా ఎంత అమౌంట్ శాంక్షన్ చేస్తే మనకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ క్లియర్ అవుతాయో ఆలోచన చేసి నాకు ఇవ్వండి. తప్పకుండా ప్రభుత్వం నుంచి కానీ, ఎన్టీపీసీ హిందూజా పవర్ ప్లాంట్ల నుంచి కానీ, ఫార్మా కంపెనీల నుంచి కానీ సిఎస్ఆర్ గ్రాంట్ ఉంది. నిన్ననే కలెక్టర్తో నాకు మీటింగ్ అయ్యింది. సిఎస్ఆర్ గ్రాంట్ కూడా పెద్ద ఎత్తున నేను తేబోతా ఉన్నాను. మీ అవసరాలు ఏమన్నా కూడా ఇమీడియట్గా ఒక వారం పది రోజుల్లో ఇవ్వని ఇమ్మని చెప్పి కోరుతూ అందరం కలిసికట్టుగా పనిచేద్దాం, ప్రజలను మన్ననలు పొందుదాం. ప్రజలకు సర్వీస్ చేసే విషయంలో రాజీ పడకుండా మీరు పనిచేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.
Yeah.